వాటి కార్యరూపాలైన శరీరేంద్రియ అంతఃకరణ వ్యాపారములకు ఏమాత్రము చలింపక త్రిగుణాతీతుడు సాక్షి అగును. అతడు పరమాత్మ యందు ఏకీభావస్థితుడై ఉండును. అందరికీ ధన్యవాదాలు.
నుండి వచ్చాను. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా. భావం: అర్జున, సృష్టి ప్రారంభంలోనే కాక సృష్టి ఉన్నంత వరకు ఎన్ని రకాల జీవరాశుల శరీరాలు ఉత్పన్నమవుతున్నాయో వాటన్నిటికీ తల్లి ప్రకృతి, తండ్రి పరమాత్మ అయిన నేను. ధన్యవాదాలు.
అర్జున, నేను నీకిప్పుడు జ్ఞానాలన్నింటిలోనే కాక ఉత్తమమైన జ్ఞానాన్ని మళ్ళీ ఉపదేశించబోతున్నాను. ఇది పరమాత్మ.
కాబట్టి అలాగని ఈరోజు ప్రైజ్ తీసుకున్నటువంటి వారు ఇంకా రెట్టింపైనటువంటి ఉత్సాహం చేత ఈ భగవద్గీత అమోఘమైనటువంటిది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం చేత.
తదుపరి కీర్తన శ్రీమాన్ తాళ్ళపాక అన్నమాచార్యులు వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పైన 32,000 సంకీర్తనలు చాలా చక్కగా కలియుగంలో మనందరికీ అందించినందుకు అన్నమాచార్యులను కూడా మనం స్మరించుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని ఖ్యాతిని కీర్తిని తన పాట ద్వారా పామరులందరికీ స్వామి వైభవాన్ని తెలియజేసినందుకు ఈ సందర్భంగా శ్రీమాన్ తాళ్ళపాక అన్నమాచార్యుల వారిని కూడా స్మరించుకుంటూ ఆయన రచించినటువంటి సంకీర్తనలో చాలా చాలా ముఖ్యమైనటువంటి సంకీర్తన అదివో అల్లదివో శ్రీహరి నివాసం. ఇప్పుడు చేయబోయే నృత్యం.